నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. హిందూ ధర్మానికి చెందిన ఆధ్యాత్మిక కేంద్రంగా తన స్థానాన్ని మరింత బలోపేతం చేసుకోవడానికి కరేబియన్ దేశం ప్రయత్నిస్తోంది. అందులో భాగంగానే Trinidad Tobago తన రాజధానిలో రామ మందిరాన్ని నిర్మించే ప్రణాళికను పరిశీలిస్తుంది. ఇక ఈ సంవత్సరం ప్రారంభంలో అయోధ్య నుంచి రామ్లల్లా ప్రతిరూపం, సరయూ నది జలాల రాకను సులభతరం చేసిన ప్రతినిధులతో సహా మత పెద్దలతో చర్చలు జరిపింది. ఇవి సఫలమయ్యాయి. ఈ సందర్భంగా Trinidad Tobago ప్రజా వినియోగ మంత్రి Barry Padarath ఈ చొరవకు ప్రభుత్వం బలమైన మద్దతును ప్రకటించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ Trinidad మరియు టొబాగోను రామాయణం దేశం అని కూడా పిలుస్తారు అని అన్నారు. భారతదేశం బయట హిందూ సాంప్రదాయాలను పరిరక్షించడంలో తమ దేశం యొక్క ప్రత్యేక పాత్రను వర్ణించారు. రామ్లల్లా చొరవ మేము స్వాగతించే విషయం, దీనికి మేము మద్దతిస్తున్నాం అని వారన్నారు. అయితే ఈ ఆలయ ప్రాజెక్ట్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలనే దానిపై ప్రభుత్వ అధికారులు చర్చలు జరుపుతున్నారని, దీనిని జంట ద్వీప దేశానికి ఆధ్యాత్మిక వారసత్వంగా, పర్యాటక ఆకర్షణగా భావిస్తున్నామని మంత్రి వెల్లడించారు. న్యూయార్క్లోని ఓవర్సీస్ ఫ్రెండ్స్ ఆఫ్ Ram Mandir వ్యవస్థాపకుడు Prem భండారి భారతదేశంలోని అయోధ్య నగరానికి ప్రయాణం చేయలేని ఉత్తర అమెరికా భక్తుల కోసం అయోధ్య నగరి హిందూ మతపరమైన ఆధ్యాత్మిక కేంద్రాన్ని రూపొందించడానికి ప్రణాళికల్ని ముందుకు తెచ్చారు. భండారి ఈ ప్రతిపాదనను Trinidad మరియు టొబాగో ప్రధానమంత్రి కమలా పెర్సద్ బిసెసర్కు సమర్పించారు. సంవత్సరం ప్రారంభంలో అయోధ్య నుంచి రామ్లల్లా విగ్రహం యొక్క సారూప్య ప్రతిరూపం దేశానికి వచ్చినప్పుడు భావోద్వేగ స్వాగత వేడుక కోసం Port of Spain లో 10,000 మందికి పైగా భక్తులు వచ్చిన సంగతి తెలిసిందే. ఆ సమయంలోనే ఈ ప్రతిపాదన వచ్చింది. Trinidad మరియు టొబాగో జనాభాలో హిందువులు ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. దాదాపు 1.5 మిలియన్లు ఉన్నారు. ఇది అమెరికాలోని కొన్ని దేశాలలో ఒకటిగా నిలిచింది. ఇక్కడ హిందూ మత సాంస్కృతిక పద్ధతులు జాతీయ జీవన విధానంలో భాగంగా ఉంటాయి. స్థానిక భక్తులలో భగవాన్ రాముడితో ముడిపడి ఉన్న బోధనలు మరియు విశ్వాసాన్ని బలోపేతం చేస్తూ మతపరమైన పర్యాటకాన్ని ప్రోత్సహించడానికి ప్రభుత్వం రామ మందిరాన్ని ఒక అవకాశంగా చూస్తుంది. దీపావళి పండుగకు ఇక్కడి ప్రభుత్వం సెలవు దినమిస్తుంది. దీపావళి హిందువులకు ఎంతో ముఖ్యమైన పండుగ. ఇలాంటి సమయంలో హిందూ సాంప్రదాయాలను గౌరవిస్తూ రామ మందిర ప్రకటన వెలువట్టంతో అక్కడి హిందువులు హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా తమది హిందూ దేశం, మేము హిందూ సంస్కృతి సాంప్రదాయాలను గౌరవించే దేశం అని నిరూపించుకోవడం కోసం ప్రపంచంలో ఒక దేశం ప్రయత్నం చేయడం అనేది చాలా గొప్ప విషయం. నిజంగా దీనికి నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. మరి మీకేమనిపిస్తుంది అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం రోజు చెప్తుంది అండి యాజ్ యూజువల్గా R voice, R voice political రెండు మన ఛానల్సే. Please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు కొత్త వీడియోలను మీ ముందుకు తీసుకురావడానికి కావాల్సిన ఉత్సాహాన్ని కూడా అందిస్తుంది. ప్రతి వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయడం మర్చిపోకండి. అండ్ కొంతకాలం ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు చేసే సహాయం మాత్రమే ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తుందనే విషయాన్ని మరొకసారి మీకు గుర్తు చేస్తున్నాను. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.